alluarjun వల్లే thandel కథ పుట్టిందా అనే ప్రశ్న నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది. అక్కినేని nagachaitanya, saipallavi జంటగా నటిస్తూ చందు మొండేటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం thandel. వాస్తవ సంఘటన ఆధారంగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చిందనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఈ చిత్రం రూపుదిద్దుకోవడానికి గల మూల కారణం ఒక అల్లుఅర్జున్ ఫ్యాన్. నిజానికి పాకిస్తాన్లో చిక్కుకొని కరాచీ జైలులో ఉన్న సమయంలో మన దేశ జాలర్లకు ఆ జైలులోని ఒక కానిస్టేబుల్ వారికి సాయం చేయడం జరిగింది. అతడు అల్లుఅర్జున్ ఫ్యాన్. పాకిస్తాన్ జైలులో ఈ జాలర్లకు ఒక కానిస్టేబుల్ ఎంతో సహాయపడుతూ వచ్చాడు. అయితే ఆ జాలర్లు విడుదలవుతున్న సమయంలో ఆ కానిస్టేబుల్ వీరి నుండి ఒక ఫేవర్ అడిగాడు. మీ తెలుగు స్టేట్స్లో ఉన్న అల్లుఅర్జున్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆయన అభిమానిని. నాకు అల్లుఅర్జున్ ఆటోగ్రాఫ్ కావాలి. ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుని నాకు పంపించండి అని కోరడం జరిగింది. భారతదేశానికి తిరిగి వచ్చిన ఆ జాలర్లు కార్తీక్ అనే వ్యక్తికి జరిగిన విషయం అంతా చెప్పడంతో అతడు ఎట్టకేలకు ఈ జరిగిన కథ అంతటిని గీతా ఆర్ట్స్ నిర్మాణ సంస్థలోని బన్నీ వాసుకు అల్లుఅర్జున్ ఆటోగ్రాఫ్ కోసం చెప్పడం జరిగింది. తద్వారా జరిగిన కథను తెలుసుకున్న బన్నీ వాసు ఈ కథపై ఆసక్తి కలిగి జరిగిన పూర్తి కథను తెలుసుకొని దీనిని అందరూ తెలుసుకునే విధంగా ఒక సినిమా తీయాలని అనుకున్నారు. అలా బన్నీ ఫ్యాన్ అయిన కరాచీ జైల్లోని ఒక కానిస్టేబుల్ అల్లుఅర్జున్ ఆటోగ్రాఫ్ అడగడంతో మొదలై చివరకు ఇప్పుడు జరిగిన ఈ కథ అంతా తండేలుగా నేడు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది.